ఏం సంగతి బాబు, ఎటు వచ్చినావు?
నేను నర్సరీకి వచ్చిన
ఎవరి కోసం వచ్చినావు?
నీకోసమే.
మరి గట్టెటు చూస్తాను. ఇది ఏం చెట్టో తెలుసా నీకు?
ఇదా కదా, ఇది ఈత చెట్టు.
గది గది ఈత చెట్టు. ఏం చేస్తారు దాన్ని?
ఈత చెట్టు ఇంత ఎత్తు అయిన వల్ల గౌండోళ్ళు గీసి కళ్ళు తీస్తారు అన్నారు.
మరి పెట్టుకోపోయినా ఇంటికి తీసుకుపోయి.
ఏ మాకున్నాయి ఈ వారికి చెట్టు, మాకు అది ఉన్నాయి ఈత చెట్టు.
ఇవేం చెట్లు?
ఇవా నిమ్మ చెట్టు.
నిమ్మనా? నిమ్మ చెట్టుకు బత్తాయి చెట్టుకు తేడా తెలుస్తలేదా నీకు?
బత్తాయి చెట్టు. నేను చూస్తే తెలుసా? ఇవా
ఇవి తెలుసా?
ఆకు చూసి చెప్తావు.
ఏం చూస్తా ఆడ రాసిన చదువు.
ఎంత రాసిన బోర్డా? మహాబిల్వం, మహాబిల్వం.
ఇంకేంలా ఇంకేం చెట్లు ఇవి?
ఇవా ఇవి మైదాకు చెట్లు.
<laughs> అది ఎలకపండు, ఎలకపండు.
ఇది జామ, ఎలకపండ,
అమెరికా గులాబా?
అమెరికా గులాబీ,
అమెరికా గులాబీ ఏం కాదు, గులాబీ.
గులాబీ. బొప్పాయి చెట్టు,
బొప్పాయి చెట్లు అయితే కరెక్ట్ చెప్తాను.
బొప్పాయి చెట్టు నాకు తెలుసు.
మరి ఇటు పక్క ఏంటి?
ఇవా ఇవి బత్తాయి.
నిమ్మను బత్తాయను, బత్తాయి నిమ్మను.
ఇవి నిమ్మ చెట్టు, దోకాయ చెట్లు.
అటు పక్కకున్నాయి.
ఇవా ఇవి కొబ్బరి చెట్లు.
ఎర్రచందనం.
ఎర్రచందనం. ఓ ఎర్రచందనం కేసు అవుతుంది కదా. ఎర్రచందనం పెడితే పోలీసులు పట్టుకుంటారు కదా.
కేసు ఎందుకు అవుతుంది?
ఎర్రచందనం దొంగలు పట్టుకుంటారు కదా, ఆంధ్ర దొంగలు పట్టుకుంటారు కదా.
అట్లే ఉండే ఎర్రచందనం దొంగలు. అవేంటి ఇంకా?
ఇవి మామిడి చెట్లు,
అదే చెట్టు? అలనేరడు.
అల్లనేరేడు చెట్టు.
నేను చెప్పాలి అన్నీ నీకు.
ఏది గిదా? గోరింటాకు చెట్టు.
<laughs> టర్మినల్, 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 టర్మినల్ లాగా ఇట్లా ఉంటుంది అన్నట్టు, టవర్ లాగా.
టర్నెలా? గోరింటాకు కాదా? కూర అనుకోవచ్చా అవి?
ఇక్కడ రా, ఇక్కడ రా.
తనగానే కూర అనుకోవచ్చా?
అవేంటి?
ఇవా గోరింటాకు.
అన్ని గోరింటాకు. ఏంది గోరింటాకు? గోరింటాకు స్టార్ ఫ్రూట్ ఆడ బోర్డు ఉన్నది చూడు.
స్టార్ పోర్టా? స్టార్ పోర్ట్
ఏంటి అవేం చెట్లు?
టేక్ చెట్లు.
టేకు చెట్లు కాదు, పనస, పంపర్ పనసనో ఏదో ఉంటుంది.
పనస. అడవిలో ఇంత ఇంత పనస ఉంటాయి. బాలకృష్ణ సినిమాలలో పనస పండు ఇంత ఇంత ఉంటుంది.
బాలకృష్ణ సినిమాలన్నా. మరి అవేంటి అక్కడ?
ఇవా ఇవి లేత మామిడి.
అంటే లేత మామిడి, ముదురు మామిడి ఉంటాయా?
ఉండే ఇప్పుడే మొలకలు పిలకలు వచ్చినాయి కదా.
అవి నల్లగా ఉన్నాయి కదా, హిమాయత్ మామిడి.
ఇది
చెప్పాలి మరి.
ఇది తెల్ల మామిడి.
నీ ఇష్టమైన చెప్పు మరి. అవి గోడ పన్ను ఉన్నాయి.
గోడ పండు ఉన్నాయా? ఇది షోకేస్ చెట్లే.
షోకేస్ ఎట్లా?
ఫంక్షన్లలో పెడతారు.
ఈ నర్సరీ వాళ్ళది నీదేనా?
నర్సరీ నాదే.
నువ్వు ఉంటే నీదే.
నాది కాకపోతే ఇది ఎవరి? మనం ఉన్నప్పుడు మనం ఉన్నంత వరకు మనదే.
ఇదే ఇవేం చెట్లు?
ఇవా? ఇవి మన అవి ఐదపూల చెట్టు.
గవై తలకా వెళ్తాయి. వెనక నుంచి చూసి చూసి నేర్వాడు నువ్వు.
ఆడోళ్ళు సిక్కలు పెట్టుకుంటారు కదా.
అవి ఎందుకు పెట్టుకుంటారు? కదే పూలు పెట్టుకోరు ఎవరు.
కాయపూలు పెట్టుకుంటారు ఇక.
పెట్టుకోరు.
పెట్టుకుంటారు.
అచ్చా, మరి ఇవన్నీ ఏంటి?
ఇవి ఇవా? ఇవి
షోకేజు.
షోకేస్ చెట్లు అది. తైవాన్ జామ.
ఆడ జామ చెట్టే లేదు, తైవాన్ జామ అని పడుతుంది. ఏం చెప్పాలి? దా ఇంకా ఆడేమో బోర్డు ఉన్నాయా?
ఈయన
అలానే రెడు.
అల్లనేరేడు, వైట్ అల్లనేరేడు.
ఇంకా చెప్పు, అన్నీ చెప్పు.
అన్నీ అంటే ఇది
పూల చెట్టు అను.
పూల చెట్టు ఇది.
ఇవేంటి? ట్రా.
ఇవా?
ఏ ప్రతిదాని వాసన చూడని.
ఇది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు ఇది ముద్దు ఉన్నది కాబట్టి. బంగినపల్లి మామిడి చెట్టు ఇది.
ఎట్లా తెలుసు నీకు?
బంగినపల్లి ఆకులు పెద్దగా ఇంత పొడుగుంటాయి అట వెడల్పు.
చెవిలో పూలు పెడతాను, వీడు రాసిన వాటికి బంగినపల్లి అని చెప్తాను.
దాని బోర్డు చూడలే.
ఇంకా గన్లు ఏమున్నాయి అక్కడ పోయి చూడిపో. మరి పాములు ఉంటాయి పిల్ల, మంచిగా చూసుకుంటావు.
అంటే నాంబాలు బుస కొడతాయా?
నీరుగట్టే మొన్న నువ్వు ఉన్న కంచెలో పోయింది.
దీని బత్తాయి, బత్తాయి ఇవి.
అవేం చెట్లు? ఇన్ని రోజులు తెలుసుకున్నావు బత్తాయి అని. నీ కుడి పక్కకున్నాయి ఏంటిది?
ఈ పక్క ఇది మామిడి
అవి ముదిరా లేతాయా?
లేతాయి. ఇవి ముదిరినాయి, అవి లేతాయి, ఇవి ముదిరి.
అన్నీ సేమ్ ఉన్నాయి, లేతాయట ముదిరినాయట.
ఒకే పేరు ఉండదు, లేతాయి ముదిరినాయి ఉండవు.
ఓ దాబాయ్ బాబు.
అత్తన్నయ్య గురువు గారు.
ఇంక ఇవన్నీ ఏంటి? ఇంక ఇవన్నీ ఏం చెట్లు?
ఇవి
గిడేదన్నా గుంపు.
ఈ గుంప
చెప్పు మేస్త్రి, ఏం చెట్టు?
ఇదా?
ఇట్రా, ఇటు వచ్చి చూపించు.
ఇదా? ఇది మన అవి గోరింట చెట్లు.
గోరింట చెట్టు. ఏది చూడు గోరింట.
ఇదో ఆ చెట్టు.
ఒక డాన్స్ ఏ మరి ప్రేక్షకుల కోసం.
అగో ఎక్కడే? ఏయ్ మళ్ళీ ఏయ్ తీను మారే.
తీన్ మార్ మళ్ళా డప్పు కొడతా.
నీది డ్యాన్సా?
ఇది డ్యాన్స్.
ఎప్పుడన్నా డ్యాన్స్ లెక్కన వేసినావా?
డ్యాన్సులా పెళ్ళిలా చేస్తా కదా.
పెళ్ళిళ్ళల్లా
20.
అంటే డప్పు ఎగిందంటే పోయి చేసుడేనా?
ఏ డప్పు అయిందంటే ఉరుకుడే, సప్పుడు వినొచ్చిందంటే.
ఆగో ఎవరి పెళ్ళి అయినా
ఉల పెళ్ళి అయినా సంబరం అన్నారు.
చిన్న పంచలు అంతేనా? డప్పు ఎగిందంటే పోయి ఎగురుడేనా?
డప్పు ఏగిందంటే ఉరికిపోయి ఎగురుడే. అల్సానా ఇది.
అంటే కాదు కాదు, ఏం పాటలు వేయించుకొని ఎత్తావు డ్యాన్సులు?
డ్యాన్సులా చిరంజీవి పాటలు, చిరంజీవి బాలకృష్ణ పాటలు వేసుకొని ఎగిరేది.
ఇంకా ఆహాహా. తిన్మారు ఏవా
సినిమా కొత్తపల్లి కొబ్బరి, కొత్తపల్లి కొబ్బరి ఇవి.
ఎటో వంగి చూస్తాను. ఆహా.
పెద్ద రసం, పెద్ద రసం అన్నట్టు ఇవి.
ఇద్దరు రసమా? ఇంకా
అంతే. అల్ఫాన్స్, ఇది అల్ఫాన్స్,
ఏం చదివినావు నువ్వు?
అల్ఫాన్సా, అల్ఫాన్సా,
ఆల్పన్సా?
అల్ఫాన్స్.
ఇంకా గిల్లా గలగు గలగు చూపించు.
తిన్నానా? కోబ్రా, ఇది కోబ్రా.
ఏది?
ఇది
మరి కొబ్బరి పాము అది. ఇంకా ఇంకా ఇంకా
పెద్ద పుస్త కొడుతుందా పాము, పెద్ద పుస్త కొడుతుందా పాము. ఇది మల్లిక, మల్లిక, ఇది మల్లిక. ఇది నీలం, నీలం, నీలం.
నడిపిస్తాను గట్ల గిన్ని రకాలు పెట్టినావు.
మనది కాబట్టి ఫామ్ హౌస్,
ఇంకా ఇది ఫామ్ హౌసా?
Farm house.
అవన్నీ చదువు.
తాత తోతాపురి, తాత తోతాపురి,
తాతాపురి అంటాను మరి, తోతాపురి.
తోతాపురి, తోతాపురి, తోతాపురి.
ఇంకా
ఏమైందిరా?
జవాల్, ఇది జవాల్,
జవాల జలాలు.
జలాల్, జలాలు. పునాస, పునాస. ఇన్ని రకాల చెట్లు పెట్టుకున్నా నేను.
మరి గిరాకీ బాగా అవుతుందా నీకు?
ఏ ఫుల్ రోజుకు 10,000 20,000 గిరాకీ అయితే.
ఎక్కడుంటే ఏడుంటే అవన్నీ నీయే అంటావు. అబద్ధాల తొండి మనిషి.
అల్ల నేరేడు చెట్లు,
ఇంకా
ఇవి అరటి చెట్లు బాగా ఎత్తు పెరిగి ఇంత ఇంత కొలలు వస్తాయి.
అరటి చెట్లు అనే అవి,
అబ్బా అరటి చెట్లే.
అరటి చెట్లు అట అవి, షో చెట్లు అవి. కింద ఇట్లా విసనకర్రలాగా ఉంటుంది చూడు.
షో చెట్ల ఏ కాదు.
ఇట్లా విసనకర్రలాగా లేదా కింద చూడు.
విత్తనకర్రలే
ఇవేం చెట్లు?
ఇవా, ఈ టేక్ చెట్లు.
టేకు మండ ఇరుగుతుంది, ఇటు పడుతుంది గాలికి.
ఇంకా ఇట్రా, ఇవేం చెట్లు? ఇట్రా ఇట్రా ఇట్రా, అలాగురా.
ఎటు?
నువ్వు ఇటు అత్తనే ఉండాలి ఈ సైడ్కే. ఏంటిది?
ఇదా జామ.
ఇంకా ఇట్రా, ఇదేంటిది?
ఇది మల్లె చెట్టు, గన్నేరు చెట్టు, తెల్ల గన్నేరు.
గన్నేరు. ఇవి
ఇదా?
అదే అలా నేరేడే.
ఇది అల్లనేరడే, అల్లనేరడు.
అన్నీ చెప్పాలి నీకు. నువ్వు నర్సరీ పెట్టినావు, నీకు అన్నీ చెప్పాలి నేను.
నర్సరీ
మరి ఇదేం చెట్టు?
ఏది? ఇదా? ఇది సపోటా చెట్టు,
అబ్బా, ఇది ఒక్కటి భలే గుర్తు పెట్టినావు.
సపోటా.
మరి ఇదేం చెట్టు?
ఇదా షోకేస్ చెట్టు. ఇది సినిమాల ముంగడ పెడతారు క్రిస్మస్.
క్రిస్మస్. అచ్చా, గంటలకు పో. అదేం చెట్టు చెప్పు.
ఇది ద్రాక్ష,
అంటే ద్రాక్ష మొక్కలు ఇక్కడ ఉంటాయి, అక్కడ ద్రాక్ష అని చెప్పబడుతుంది. ఏం చెప్తాము?
ద్రాక్ష,
ఇది ద్రాక్ష. అవి
బొప్పాయి,
అక్కడ చూడుపో, నర్సరీ పెట్టినట్టను అని బొప్పాయి బొప్పాయిని రేగు చెట్టు అంటారు, రేగు చెట్టును.
అంజీరా. ఇది అంజీరా, అంజీరా.
ఏ అక్కడ చదువు. అదేంటిది?
దాల్చిన చెక్క,
దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క.
ఇంకా అది మంచిగా పెట్టు. అదేంటిది?
ఇదా లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం.
అవి నీ కుడి పక్కకున్నాయి.
ఇదా షోకేస్ సినిమాలు ముంగడ పెడతారు.
సినిమాలో పెడతారా? అదా.
నెమలి చెట్లు అవి.
ఇవేంటి? అలాగ.
ఇవా ఎర్ర గులాబీ.
100 వరాలు.